హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపు చంద్రగ్రహణం తిథి ఎంతో స్పెషల్ అండి ఒక్క తులారాశి వారి జాతకులకు. ఎందుకు అన్నట్లయితే గనక ఈ యొక్క గ్రహణం తిథి రాశి చక్రం మీద ఎంతో ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే తులారాశి జాతకులు 12 రాసుల్లోకెల్లా ఎంతో ఆనందాన్ని అయితే పొందుకోబోతూ ఉన్నారు. శుభ ఫలితాలు ఈ రాశి జాతకులకు ఇబ్బడి ముబ్బడిగా కలగబోతూ ఉన్నాయి. గోచర రీత్యా ఇలా జరగబోతుంది. గ్రహాల్లో జరిగే పలు కీలక రకాల మార్పులు ఇటువంటి ఫలితాలు thularasi జాతకులకు అంది ఇవ్వబోతున్నాయి. అయితే ఈ రోజున అనగా సెప్టెంబర్ 18 చంద్రగ్రహణం తిథి నాడు మధ్యాహ్నం మీకు ఈ యొక్క వార్త అయితే 1 గంట తర్వాత వినబోతున్నారు. ఈ యొక్క వార్త విన్నప్పటి నుంచి మీ మనసు కుతూహలంగా మారిపోతుంది. ప్రపంచాన్ని జయించినంత సంతోషం మీకు కలగబోతుంది. అయితే అసలు ఆ స్త్రీ ఎవరు? thularasi జాతకులకు ఈ యొక్క చంద్రగ్రహణం తిథి నాడు మధ్యాహ్నం 1 గంట దాటాక ఏమి జరగబోతుంది, ఏ వార్తను వినబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఇక ఆలస్యమే లేకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. thularasi రాశి చక్రంలో 7వ రాశి, చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi జాతకులు ఎప్పుడూ కూడా ఏదో ఒక మంచి పని చేయాలి అని తపిస్తూ ఉంటారు. వీరి యొక్క ఆలోచన ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడాను ఈ రోజు ఏం చేయాలి, ఏ కష్టపడాలి, అలాగే ఎవరికి సహాయం చేయాలి, ఆపదలో ఉన్న వారికి ఏ వంతు సాయాన్ని తమ ద్వారా అందించగలమో, వారికి ఉన్న స్తోమతకు మించి దానం చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. పడిన కష్టంలో మీరు చాలా వరకు కూడా దానాలకే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఎప్పుడూ కుటుంబ శ్రేయస్సు కోసం పరితపిస్తూ ఉంటారు. వారి సంతోషం కోసం అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు.
శక్తికి మించి కష్టపడాలి అని ఆలోచన చేస్తారు. పని ఒత్తిడి అధికం అయిపోతూ ఉంటుంది. అయినప్పటికీ కూడాను ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడానికి వీరి యొక్క కృషి, శ్రమ అంతా ఇంత కాదు అని చెప్పాలి. వీరి యొక్క కృషి, శ్రమ అంతా ఇంత కాదు అని చెప్పాలి. ఎవ్వరూ చెబుతున్న ఆరోగ్యం గురించి పట్టించుకోమని చెబుతున్నా కూడాను వీరి ఆరోగ్యం గురించి వీరు అస్సలు పట్టించుకోరు. వీరిది ఒక్కటే ధ్యాస, కష్టపడాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలి, కుటుంబం అంతటినీ కూడాను వీరు ఆనందంగా చూడాలి అనేదే వీరి యొక్క ఆశ. కన్న తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటారు. వారి కోసం ఏదైనా చేయడానికి కూడా వెనుకడరు. ఎవరికి ఎంత ప్రయారిటీ ఇవ్వాలి, ఎవరి ఆలోచనలకు ఎంత విలువ ఇవ్వాలి, ఎవరు చెడు చేయబోతున్నారు, ఎవరు శత్రువులు, ఎవరు మిత్రులు అనేది కూడా చాలా చాకచక్యంగా తెలుసుకుంటారు. కానీ కొన్ని కొన్ని సార్లు గోచార పరిస్థితుల రీత్యా ఎదుటి వారు మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కానీ శత్రువులను కూడా ప్రేమగా చూసే తత్వం వీరిది. శత్రువులను కూడాను వారి యొక్క మాటలకు ఏ మాత్రము కూడా కోపాన్ని తెచ్చుకోకుండా వారి కోసం మంచిగానే ఆలోచిస్తారు. అయితే శత్రువులు మాత్రం వీరిని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. వీరు వీరి యొక్క పిల్లలను అయినా లేదా శత్రువుల పిల్లలు అయినా లేదా ఇంటి పక్కన వారిని అయినా కూడాను పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వారి సంతానంతో పాటుగా వారికి కూడాను మంచిగా ఆలోచనలు చేస్తూ మంచి బహుమతులు ఇస్తూ పిల్లలంటే ప్రేమానురాగాలు, ఆప్యాయతలు ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. ఇలా ఎన్నో రకాలైనటువంటి సలక్షణాలు వీరి యొక్క సొంతమని చెప్పాలి. ఇదంతా ఎందుకు చెప్పడం జరుగుతుంది అంటే గనక మంచి చేస్తే మంచి అనేది తప్పక వస్తుంది, కానీ కాస్త ఆలస్యం అవుతుంది. కానీ thularasi జాతకుల యొక్క తత్వం ఎటువంటిది అంటే గనక వీరి యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలితం దక్కకపోయినా రెట్టింపు ఉత్సాహంతో పనుల్లో ముందుకు వెళ్తూ ఉంటారు. ఒక పని కలిసి రాకపోతే గనక ఇంకొక పని కలిసి వస్తుందేమో అని మరొక పని వెతుకుతారు తప్పితే దేవుణ్ణి నిందించడమో, ఈ పని కలిసి రాలేదు కదా అని చెప్పి అక్కడే జీవితాన్ని ఆపేయడమో, కృంగిపోవడమో, మనోధైర్యాన్ని కోల్పోవడమో ఇలా అస్సలు చెయ్యరు. కనుకనే ఇంతటి అదృష్టమైతే ఈ రోజున మీకు సంప్రాప్తించబోతుంది. ఎందుకంటే గ్రహాలలో పలు కీలక రకాలైనటువంటి మార్పులు జరగడం రీత్యా thularasi వారి జాతకులు ఈ యొక్క చంద్రగ్రహణం తిథి నాడు మీరు మధ్యాహ్నం 1 గంట దాటాక ఈ యొక్క వార్తను అయితే వినబోతూ ఉన్నారు. ఈ వార్త మిమ్మల్ని చాలా ఆనందోత్సాహాలలో ముంచేస్తుంది. ఎందుకంటే మీ యొక్క కోరిక నెరవేరబోతుంది. అది కోరిక కావచ్చు, లక్ష్యం కావచ్చు, మీరు అనుకున్న పనులు కావచ్చు. ఖచ్చితంగా ఈ వార్త మిమ్మల్ని చాలా వరకు కూడాను ఆశ్చర్యపరచదండి. ఎందుకంటే దానికోసమే మీరు కష్టపడుతున్నారు. అది మీకు దక్కుతుందని తెలుసును, అది మీకు దక్కుతుందని తెలుసును. మీ మీద మీకు అంతటి నమ్మకం ఉన్నది. ఎందుకంటే thularasi జాతకులు ఎప్పుడు కూడాను పాజిటివ్ గా ఉంటారు. ప్రతి ఒక్క కోణము కూడాను చాలా మంచిగా చూస్తారు. ఈ పని జరుగుతుంది, జరిగి తీరుతుంది. కాకపోతే మేము శ్రమ ఎక్కువ పెట్టాలి అని వీరి యొక్క ప్రయత్నానికి మించి ఎక్కువగా శ్రమను, కృషిని, పట్టుదలను పెడుతూ ఉంటారు. ఈ రోజు మధ్యాహ్నం 1 గంట దాటాక మీ యొక్క శ్రమకు తగ్గ ప్రతిఫలితం అయితే దక్కబోతూ ఉన్నది. అది మరేమిటో కాదండి, మీరు విదేశాలకు వెళ్లి ఉద్యోగం చేయాలి అనుకుంటున్నా, విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనుకుంటున్నా, లేదా మీ సంతానాన్ని విదేశాలకు గాని లేదా ఎక్కడైనా టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదివించడానికి పంపించాలి అనుకున్న ఈ యొక్క కల సాకారం కాబోతుంది. దానికి ఉన్న అడ్డంకులు అన్ని తీరిపోతాయి. అది ధనపరమైన అడ్డంకులు కావచ్చు, అది వీసాకి సంబంధించిన, పాస్పోర్ట్ కి సంబంధించిన అడ్డంకి కావచ్చు, ధనపరమైన అడ్డంకి కావచ్చు. ఒక్కొక్క అడ్డంకి కూడాను పూర్తిగా తొలగిపోతుంది. విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనే మీ కల సాకారం కాబోతుంది. తల్లిదండ్రులు ఇందులకు అంగీకారాన్ని తెలియజేస్తారు. మీకు ఉన్నటువంటి ఏ టెక్నికల్ ఆటంకి అయినా అది తొలగిపోతుంది. ఇదంతా ఈశ్వరేచ్ఛ, ఇలాగే జరగబోతుంది ఈ రాశి జాతకులకు. అంతేకాకుండా మీరు ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్నా కూడాను మధ్యాహ్నం 1 గంట దాటాక మీరు ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా ధన వృద్ధి కలిగింది అనే శుభవార్తను పొందుకోబోతున్నారు. సహోద్యోగులు కానీ, స్నేహితులు కానీ, వ్యాపార భాగస్వామ్యులు కానీ ఈ యొక్క వార్తను మీకు చేరవేస్తారు. ఇదంతా కూడాను మీరు చేసినటువంటి మంచి పనుల తాలూకా పుణ్య ఫలితమని చెప్పాలి. ఇన్నాళ్ళకి భగవంతుడు మీ వైపు చూశాడండి. మీ యొక్క సంకల్పం నెరవేరబోతుంది. మీ నమ్మకం అస్సలు వృధా కాలేదు. మీకు ఎంతో మానసిక స్థైర్యం కలిగించి మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్లేందుకు ఉత్సాహభరితమైనటువంటి వార్త ఈ రోజున వినబోతున్నారు. కానీ విని ఎరుగని రీతిలో అద్భుత రీతిగా ఈ యొక్క వార్త మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఎంతో సంతోషపరచబోతుంది. మనం చేసిన మంచి ఎప్పుడూ కూడా వృధాగా పోదు. మనం ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలి, నీతి నిజాయితీగా ఉండాలి, నిస్వార్థంగా ఉండాలి. స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి దానం చేస్తూ అవసరంలో ఉన్న వారికి సహాయం చేస్తూ ఉండాలి. అలా చేయమన్నారు కదా అని చెప్పి మీ స్తోమతకు మించి దాన ధర్మాలు చేయమని భగవంతుడు ఎప్పుడూ చెప్పలేదండి. మీ వద్ద ఉన్న దానిలోనే మీరు ఎదుటి వారికి మీ యొక్క తృప్తి రీత్యా దానాలు చేయాలి. ఇలా చేస్తూ వెళ్తే గనక ఖచ్చితంగా మీ జీవితంలో బ్రహ్మ రథం పట్టబోతున్నారు. ఖచ్చితంగా విజయ దుందుబి మ్రోగించబోతున్నారు. ఇలా జరుగుతుంది, జరిగి తీరుతుంది. ముఖ్యంగా ఈ రోజు మీరు చాలా వరకు కూడాను శివారాధన చేస్తే మేలు కలుగుతుంది. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. పని ఒత్తిడి ఎప్పుడూ ఉంటుంది. విశ్రాంతి తీసుకోండి. ఆహార నియమాల విషయంలో ఏమాత్రం అశ్రద్ధ పెట్టవద్దు. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.